ఆత్మబంధువులకి నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి వచ్చాను. మరి మనం గ్రంథాలయంలో భాగంగా టార్కం సెరిడారన్ గారి అద్భుతమైన పుస్తకం బోధనను మరి అంగీకరించడం ఎలా అనే టాపిక్తో సనాతన ప్రజ్ఞను నేర్పించడం ఎలా అనే ఆ పుస్తకం ద్వారా మరి బోధనను అంగీకరించడం ఎలా అనే ఆ యొక్క అంశం దగ్గర మనం ఆగాము. మరి బోధనను అంగీకరించడం ఎలా అనే ఆ భాగంలో మొదటి పాయింట్ ఏం చెప్పుకున్నామంటే, మరి ఎవరి మతాల గురించి ఎవరి విశ్వాసాల గురించి మాట్లాడకూడదు, వాటిని ఖండించకూడదు, వాటికి ఒక అద్భుతమైన చైతన్యం ఉంది, అది కూడా విశ్వమానసంతో వచ్చిందని తెలుసుకున్నాం. రెండో పాయింట్ ఏంటంటే మనకి తెలిసిన విషయాలనే తప్ప వేరే తెలియని విషయాల గురించి అస్సలు మాట్లాడకూడదు అని చెప్పి తెలుసుకున్నాం. మరి ఇక్కడ నుంచి మూడో విషయం ఏంటో తెలుసుకుందాం. సో మన బోధనతోటి మనం అందరినీ కట్టి పడేయాలనుకోకూడదు. అంటే I'm a great speaker, నేను చెప్పిందే మీరు వినాలి అని అనుకోకండి. ఎందుకంటే బోధన ఎప్పటి నుంచో వస్తుంది, నువ్వు ఇప్పుడు పుట్టావు, ఇప్పుడు ఈ జ్ఞానాన్ని తీసుకుని అందరికీ అందిస్తున్నావు, కానీ బోధనను నువ్వు పట్టుకొని రాలేదే. సో బోధనే నిన్ను తీసుకొచ్చింది. సో నువ్వు ఈ విశ్వమంతా నిండి ఉన్న జ్ఞానంలో ఒక బిందెడు నువ్వు జ్ఞానాన్ని తీసుకున్నావేమో, మరి నువ్వు ఈ బిందెతోటే వీళ్ళందరినీ కట్టిపడేస్తానంటే కుదరదు. నువ్వు ఈ జ్ఞానం అనేది ఒక మహాసముద్రం లాంటిది, నువ్వు వాళ్ళందరినీ ఆ సముద్రంలో ఉన్న జ్ఞానంతో కట్టిపడేయవయ్యా అని చెప్తారు. దీనికి పత్రిసార్ చెప్తారు చూడండి, నేను గురువును కాదు, నేను ఆ మార్గంలో వెళ్ళాను, మీకంటే ముందు నేను మార్గనిర్దేశకుణ్ణి అని తెలియచేశారు కదా. అట్లాగే ఆ జ్ఞానం నీలో ఉంది, నువ్వు సాధన చేసి తెలుసుకో అని తెలియచేశారు. అదే ఇక్కడ ఈయన కూడా చెప్తున్నది అనమాట టార్కం. వారి అంతటా వారు ఎదిగేలాగా వారికి మార్గనిర్దేశనం చెయ్యి, అంతేగాని నేను చెప్పింది మాత్రమే నువ్వు చెయ్యని అడ్డుపడకు. ఎందుకంటే ఎవరు ఏ గెలాక్సీ నుంచి వచ్చారు, ఎవరు ఏ జ్ఞానాన్ని బయటకు లాగుతారో తెలియదు కదా. కనుక సాధన మార్గాన్ని నువ్వు తెలియచేయి, నువ్వు తెలుసుకున్న జ్ఞానాన్ని తెలియచేయి, అంతేగాని వారి యొక్క ఉన్నతిని అడ్డుపడకు అని తెలియచేస్తున్నారనమాట. ఇక నాలుగోది ఏంటంటే, సో బోధనను ఆరాధించమనండి, బోధకుణ్ణి కాదు. ఓకే, బోధకుడి యొక్క బోధన వల్ల మీకు ఆయన మీద గౌరవం ఉండొచ్చు, మర్యాద ఉండొచ్చు, కానీ అంతకంటే గొప్పది జ్ఞానము, ఆ బోధన అని తెలియచేస్తున్నారనమాట. నాలుగవది ఏంటంటే, మీరు ఒక రకంగా చెప్పుకోవాలంటే పరస్పరం బోధించుకుంటున్నారు. ఆ బోధకుడు ఎందుకు నేను బోధకుడు కాదని చెప్తున్నాడంటే నీ ద్వారా కూడా తను తెలుసుకుంటున్నారు. పత్రి సార్ చాలాసార్లు మీ అందరి అనుభవాలు నేను వింటున్నానని ఎందుకు చెప్పేవారంటే మన అనుభవాల జ్ఞానం అంతా తాను మళ్ళీ ఇంకో జన్మలు ఎత్తుకుని తీసుకోవాల్సిన అవసరం లేకుండా స్వీకరిస్తున్నారు. అలాగే వారి జ్ఞానం అంతా మనం ఒక గురువు గొప్పగా సాధన చేసి మరి పుస్తక రూపంలోనో వారి సత్సంగాల ద్వారానో ఇస్తున్నప్పుడు ఆ జ్ఞానం మళ్ళా వారిలాగా అంత సాధన చేసి అంత స్థితికి వెళ్లకుండానే ఆ జ్ఞానాన్ని మనం స్వీకరిస్తున్నాం. అంటే ఇక్కడ పరస్పరం బోధించుకుంటున్నాం అని చెప్తున్నారనమాట. సో అందుకని ఇక్కడ గురువు శిష్యుడు లేరు అని తెలియచేయటం అనే మార్గం అనమాట. మార్గనిర్దేశకం ఒకరికొకరు ముందు వెళ్ళిన వాళ్ళు ఇంకొకరికి మార్గనిర్దేశనం మాత్రమే చేస్తున్నాము. సో అలాగే ఐదవది ఏంటంటే ప్రజల దగ్గర మీరు సాధించిన వాటిని గురించి ఎప్పుడు ప్రగల్భాలు పలకండి. నేను ఇంత సాధించాను, ఇంత ఎక్కువ సాధన చేశాను, లేకపోతే ఇంత ఎక్కువ ఎక్స్పీరియన్స్లు వచ్చినాయి, నేను ఇంత గొప్ప పుస్తకం రాశాను, నేను మాట్లాడానంటే అందరూ మెస్మరైజ్ అయిపోతారు, ఇట్లాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడకండి. పైగా వారికి ఇంకా గొప్ప వాళ్ళ గురించి, ఇంకా మీకంటే గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారని చెప్పేసి అలాంటి వారి గురించి తెలియచేస్తూ మాట్లాడండి అని చెప్పి అలా చెప్తూ ఇంకా ఎదుటి వాళ్ళని వాళ్ళలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించేలాగా వారికి తెలియచేయండి, వారిని పొగడండి. వారిలో ఎంత మంచితనం ఉందో వాటిని వారు గుర్తించట్లేదు, వారిలో ఏం గొప్పతనం ఉందో వారు గుర్తించట్లేదు. తమను తక్కువగా అనుకుంటున్నప్పుడు లేదు నాయన నీలో ఇంత గొప్పతనం ఉంది. మరి కొన్నిసార్లు మనం బుద్ధుడు ఎదుటి వాళ్ళలో ఏ లోపాలు ఉన్నాయో అన్నప్పుడు లేదు లేదు నువ్వు ఒక చిరునవ్వు నవ్వినా కూడా ఎదుటి వాళ్ళకి సాయమే అని ఎలా ఎక్స్పీరియన్స్లో చెప్పి వారిని ఎంత గొప్ప జ్ఞానం పంచే వరకు తెలియచేస్తాడో, అట్లాగా ఇక్కడ మనం మనం ఎవరికైనా ఏదైనా తెలియచేస్తున్నా అంటే వారిలోని గొప్పతనాన్ని తెలియచేస్తూ, పైగా నేను ఆ విశ్వం నుండి వస్తున్న జ్ఞానాన్ని పంచడానికి వచ్చిన ఒక సేవకుడిని మాత్రమే. హనుమ అంటాడు చూడండి, ఆయనకి అణిమాది అష్టసిద్ధులు ఉంటాయి, కానీ రామయ్య నేను నీ సేవకుడిని అంటాడు. అలాగా ఎప్పుడూ కూడా నేను ఒక సేవకుడిని అనే ఆ భావనతోటే వారికి తెలియచేస్తూ వాళ్ళ నా గొప్పతనాన్ని తెలియచేస్తూ ముందుకెళ్ళండి. అప్పుడు మీరు అద్భుతమైన గొప్ప వ్యక్తిగా ఎదగగలుగుతారు. వారిని అయస్కాంతం లాగినట్టుగా మీ దగ్గరికి చేర్చుకోగలుగుతారు. మీరు చేయగలిగింది, మీరు చేయటానికి అనుమతించింది వారిని గాఢంగా ప్రేమించటం తప్ప మరొకటి కాదు. అంటే వారు ఎలా ఉన్నా సరే, వాళ్ళలో లోపాలు ఉన్నాయా, కష్టాలు ఉన్నాయా, వాళ్ళ దగ్గర చాలా ప్రజ్ఞ ఉందా, అయినా సరే అందరినీ సమానంగా ప్రేమించు. ఇదే గొప్ప మాస్టర్స్ టార్కమ్ సెరిడారిన్ లాంటి వాళ్ళు ఎదగటానికి మూల కారణమైంది ఫ్రెండ్స్. అందరినీ సమానంగా ప్రేమించగలుగుతారు. ఒక బుద్ధుడైనా, ఒక జీసస్ అయినా, ఒక కుష్టి వ్యాధి వాడినైనా, ఒక వేషనైనా, ఒక అంగుళీమాలైనా అందరినీ సమానంగా చూడగలిగే ఆ స్థితే వారిని ఈ రోజుకి మనం గుర్తించుకునేలాగా చేస్తోంది కదా.
అలాగే మీ ప్రేమలో వారు మార్పు చెందుతారు. మీ స్నేహితులతో, సహచరులతో సాధారణ సంభాషణలతో వినయంగా మాట్లాడండి. ఇప్పుడు ఇక్కడ క్లాస్ చెప్పొచ్చాను, అయిపోయింది. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి నీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, నీ కుటుంబ సభ్యులు ఉండొచ్చు. అక్కడ నిన్ను ఒక స్టేజ్ మీద కూర్చోబెట్టి నీ చేత మాట్లాడిచ్చారు కదా అని ఇక్కడ కూడా అంతే గర్వాన్ని చూపించామంటే, అక్కడ గర్వం చూపించామని కాదు, అదే స్థాయిలో ఉంటానంటే ఎలా కుదురుతుంది? ఇంటికి వచ్చేసరికి నువ్వు ఒక తండ్రివి, ఒక భార్యవి, లేకపోతే నువ్వు ఒక స్నేహితుడివి, ఎలా ఉండాలో అలానే ఉండాలి. అలా ఉంటూనే వారికి ఇంకా ప్రేమను పంచు, ఇంకా నీ ప్రేమతో వాళ్ళని ముంచెత్తు, అంతే తప్ప నేను ఒక గొప్ప పని చేసి వచ్చానని అలాంటి ఫీలింగ్ కూడా ఇంట్లో కూడా కనిపించనివ్వకని తెలియజేస్తున్నారు. సో మీ కుటుంబంతో కూడా ఆ వినయశీలత నిలిపి ఉంచుకోండి మీరు. అలాగే మాట్లాడేటప్పుడు మీ గొంతు పెంచవద్దు. ఇంట్లోకి వచ్చాం కదా నేను గ్రేట్ అని చెప్పేసి నువ్వు గట్టిగా పోట్లాడడం, నేను చెప్పిందే చెయ్యి అట్లా అంటాం, ఇవేమీ అస్సలు చెయ్యవద్దు. అది ఎదుటివారిని చిన్న చూపు చూసినట్లు అవుతుంది. ఎందుకంటే ఎదుటివారిలో ఉన్న దివ్యత్వాన్ని నువ్వు చూడకపోతే నువ్వు బోధకుడు కానే లేవు. కాబట్టి ఇంటి నుండే కదా మన యొక్క లెర్నింగ్ అంతా ఉంటుంది. ఆ లెర్నింగ్ని మిస్ అవుతావు కనుక అలా ఉండనే ఉండకూడదు అని తెలియజేస్తున్నారు. ఇక ఆరో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీ స్నేహితుల దగ్గర లేకపోతే ఆధ్యాత్మిక స్నేహితుల దగ్గర కూడా మనకి స్పిరిచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర నీకు వచ్చిన జ్ఞానాన్ని నువ్వు పంచుతూ వాళ్ళ జ్ఞానాన్ని పొందు, కానీ నీ పర్సనల్ మ్యాటర్స్ని వాళ్ళకి చెప్పొద్దు అని చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉండుండొచ్చు, వాళ్ళ దివ్య జ్ఞానంలో దివ్య ప్రేమలో తరంగాల్లో తేలుతూ ఉంటే నీ యొక్క ఆ పర్సనల్ మ్యాటర్స్ అన్నీ పట్టుకెళ్ళి వారి బుర్రలో చెత్తను నింపొద్దు. వారికి ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళు క్లియర్ చేసుకుని, లేదంటే వాళ్ళ ఉన్న ఆనంద స్థితిలో వాళ్ళని ఉండనివ్వి, ఇంకా ఒక మెట్టు ఎక్కడానికి నువ్వు సహాయం చేయగాని వారిని కిందకి దించేలాంటి నీ యొక్క అధమమైన ఆ యొక్క పర్సనల్ విషయాలు పెట్టవద్దు వాళ్ళ దగ్గర అని చెప్తారు. రెండోది ఏమంటారు, ఒక్కొక్కసారి నువ్వు ఇలా చెప్పడం వల్ల వాళ్ళు నిన్ను మిస్గైడ్ చేయడం కానీ, లేదా నలుగురిలో నిన్ను హేళన చేయడం కానీ ఇలాంటిది కూడా జరుగుతుంది. అలా చేయటానికి కారణం ఎవరయ్యారు? మళ్ళీ నువ్వే కదా, నువ్వు చెప్పడం బట్టే కదా వాళ్ళు అలా చేయగలిగారు. సో ఎవరి దగ్గర ఎంతవరకు ఎలా మాట్లాడాలో అది ఆచితూచి ఒక ఫిల్టర్ లాగా మాట్లాడాలని తెలియజేస్తున్నారనమాట. సో మనుషులతో స్నేహంగా ఉండి వారి తమ స్వీయ కాంతిని, గొప్పతనం, సౌందర్యం బయటకు వచ్చేలాగా, అంటే లోపల ఉన్న ఇన్నర్ నాలెడ్జ్ అండ్ వాళ్ళు ఇంకా కాంతివంతులుగా మారటానికి వాళ్ళలో ఉన్న గొప్పతనాన్ని బయటకు తీసుకురావడానికి నీ స్నేహం ఉపయోగపడాలి అని తెలియజేస్తున్నారనమాట. సో అప్పుడే నువ్వు నీ ప్రేమతో వారిని బోధకులుగా మార్చగలుగుతావు, బోధన వైపు మళ్ళించగలుగుతావు అని తెలియజేస్తున్నారు. ఇక ఏడవది చిట్ట చివరిది ఏంటయ్యా అంటే, మీరు ఆ బోధనలో జీవించండి. అంటే ఏంటి, నువ్వు ఆచరించకుండా ఆ బోధనను ఎదుటి వాళ్ళకి చెప్పడం వల్ల ఏ ప్రయోజనం లేదు. ఆచరించిన వాడే ఆచార్యుడు అని చెప్తారు కదా. సో నీ యొక్క లోపల ఎన్ని కోణాలలో అంటే నీ యొక్క సెవెన్ చక్రాస్ యాక్టివేషన్లోకి వచ్చి నువ్వు దివ్య జ్ఞానాన్ని అంతర్వాణి ద్వారా వింటూ నీలోని దివ్య ప్రేమను, ఇవన్నీ మన కిరణాలు అని చెప్పారు కదండి, అవంతా తీసుకుని నువ్వు పంచాలి తప్ప మరి అది ఆచరించకుండా నేను విన్నాను, చదివాను, నేను నీకు చెప్పేస్తాను, నువ్వు ఆచరించే, నేను మాత్రం ఇలానే ఉంటాను అంటే అది కొంచెం కూడా ఎదుటి వాళ్ళకి ఉపయోగపడనే పడదని గుర్తించుకో. సో అది చెప్తున్నారండి. సో ఇలాగా బోధనను అంగీకరించటం ఎలా అనే చక్కటి అంశంలో మనము ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు చక్కగా తెలియచేశారు. మరి ఇప్పుడు మనం ఇంకొక టాపిక్ తెలుసుకుంటున్నాం, ఉదాహరణగా బోధన అనేది. అంటే మనం ఒక ఉదాహరణగా, ఎగ్జాంపుల్గా ఉండాలి అనేది తెలియజేస్తున్నారు. ఎదుటి వాళ్ళకి మనం ఒక రోల్ మోడల్గా ఉండాలి, పలానా వాళ్ళలా ఉంటే బాగుండు అనిపించాలి తప్ప ఏమి చేస్తే అలా ఉంటామో తెలియజేస్తున్నారు మనకి. మనం ఎదుటి వారికి ఉదాహరణగా ఉంటూ దాని ద్వారా ప్రజలను బోధనల పట్ల ఇష్టం పొందేలాగా చేయగలగాలి. సో అంటే ఆ బోధనలో ఉన్న దివ్యత్వాన్ని వాళ్ళు గ్రహించేలా ఉండాలంటే ముందు నేను ఎలా ఉండాలో తెలుసుకోవాలంట. అది ఎలా అంటున్నారంటే ముందుగా మన హావభావాలు, వస్త్రధారణ, మన యొక్క ఉద్వేగాలు అంటే ఎమోషన్స్, మాట తీరు, ఇవన్నీ కూడా ఎదుటివారు గమనిస్తారనే ఎరుక నీకు ఉండాలి. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇలా కెమెరా ముందుకు వచ్చాను, నేను ఇంట్లో ఒక నైటీ వేసుకుంటాను, లేదంటే ఆ అంకుల్ లుంగీ కట్టుకుని బనేన్ వేసుకుంటారు. కెమెరా ముందుకు వచ్చేసి నేను క్లాస్ చెప్పేస్తున్నాను, లేదు ఒక స్టేజ్ మీదకి వెళ్ళి అలా చెప్తానంటే అది ఒక అందంగా ఉంటుందండి? ఉండదు. ఓకే, ఒక యోగి వేమన ఇలాంటి వాళ్ళు అంటే వాళ్ళు స్టేజ్ దాకా రానే రారు, నువ్వే వారు ఎక్కడున్నారో వెతుక్కుని వెళ్ళాల్సిందే తప్ప వారు రానే రారు. సో ఎక్కడుండే మర్యాద అక్కడ ఉండాలి, ఆ మర్యాదను నువ్వు పాటించాలి. అలాగే నాకే అన్నీ తెలుసు అనుకుంటూ వితండవాదం చేయటం అంటే నీ మాట తీరు, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు అక్కడ ఒక పది నిమిషాలు కూర్చున్న తర్వాత ఇంకా వద్దురా బాబు వీడి సుత్తి భరించలేకపోతున్నాను అనేది అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దానివల్ల ఏం ప్రయోజనం? వినేవాడని నువ్వే మిస్ చేసుకుంటున్నట్టు. అలాగా నీ యొక్క ఎమోషన్స్ ఆ సమయంలో ఎంతోమంది ఎన్నో ప్రశ్నలు అడుగుతుంటారు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న ఆ జ్వాల కోపానికో ఉద్రేకానికో ఇదై ఉండొచ్చు, లేదంటే భయానికో అసహనానికో ఉండుండొచ్చు. అలాంటి సమయంలో కొన్ని ప్రశ్నలు వేసి లేదా మనకి కావాలని కొంచెం కష్టపెట్టడానికో ఇలా చేయడానికి ప్రయత్నించినప్పుడు నువ్వు సహనాన్ని కోల్పోయి నువ్వు స్టూపిడ్వి, నీకేమీ తెలీదు, నువ్వు అజ్ఞానివి, నువ్వు పది జన్మలు ఎత్తితే కానీ నా యొక్క లెవెల్కి నువ్వు రాలేవు, ఇలాంటి మాటలు మాట్లాడామనుకోండి, అప్పుడు కూడా ఈ నువ్వు పంచాలనుకున్నా నువ్వు ఇవ్వాలనుకున్న అసలు నీ లక్ష్యం అక్కడ నెరవేరదు. కనుక నీ యొక్క నడవడిక, నీ యొక్క వస్త్రధారణ, నీ మాటలు, నీ ఎమోషన్స్ అన్నీ కూడా ఎరుకతో ఉండు అని తెలియజేస్తున్నారనమాట.
కొంతమంది నేను ఇలానే ఉంటాను, నేను ఏం చేస్తానో అదే చేస్తాను, ఎవరిని లెక్క పెట్టను ఇలా అంటే అంటూ ఉంటారంట. అప్పుడు ఏం చేస్తారు, వారు ఏం చేస్తారో అదే ద వాళ్ళకి దక్కుతుంది. సో అది రెండో పాయింట్ చెప్పారు. అలాగే మనుషులపై సచేతనం కానీ, అంటే కాన్షియస్గా కానీ సబ్ కాన్షియస్గా కానీ, తెలిసి కానీ తెలియకుండా కానీ, ఎందుకంటే కొన్నిసార్లు మనమేం కనిపించాం, మన వస్త్రధారణ కనిపించదు, కానీ మనం ఎవరిదో ద్వారా మన విషయాలు వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. తెలియకుండా వాళ్ళకి సబ్ కాన్షియస్ మైండ్లో మన మీద ఒక ఇమేజ్ అనేది నిర్మించబడుతుంది. అలాంటప్పుడు కానీ అది మన వాళ్ళ మీద ప్రభావం చూపుతుందని గుర్తుపెట్టుకో. ఒక గాంధీ, ఒక హిట్లరు ఇద్దరి మీద ప్రభావం ప్రపంచం మీద పడిందా? అది ఏది ఎలా పడింది అనేది ఉంటుంది కదా. అలాగే మన గురించి కూడా మనం ఇంట్లో ఉన్న, బయట ఉన్న, ఒక స్పీచ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎరుకతో జీవిస్తే నీ గురించి వేరే వేరే వాళ్ళ ద్వారా అయినా ఇంకొకళ్ళ ద్వారా వెళ్ళినప్పుడు ఆ ఇమేజ్కి కనెక్ట్ అయ్యి ఆ జ్ఞానానికి, ఆ కాంతికి వాళ్ళు కనెక్ట్ అవుతారు. కనుక ప్రతి చోట నువ్వు ఎరుకతో ఉండు. అందుకే ఇంట్లో కూడా నువ్వు చాలా ఏమంటారు సౌమ్యంగానే ఉండు, మాట కూడా పెంచకని చెప్పారు కదా. సో ప్రతిసారి ప్రతి క్షణం మీ పిల్లలు, మీ స్నేహితులు, కుటుంబం, మీ చుట్టూ ఉన్న ప్రతి వాళ్ళు కూడా మీ వైబ్రేషన్స్తో కనెక్ట్ అయి ఉంటారని గుర్తుపెట్టుకోండి. సో అది వారి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కనుక ఎరుకతో ఉండాలి. సో మనం పైగా వాళ్ళు కానీ మనం కానీ అనారోగ్యానికి గురైనప్పుడు కానీ, అసంతృప్తితో ఉన్నప్పుడు కానీ, ఇలా ఏదో ఒక ఎమోషన్తో ఉన్నప్పుడు ఆ ప్రభావం కూడా మన మీదైనా పడవచ్చు, మనది వాళ్ళ మీదైనా పడవచ్చు. అప్పుడేమవుతుంది, ఒక సిచ్యుయేషన్ అంతా ఒక, నేను ఆ వర్డ్స్ వాడకూడదు, అన్నెసరీ ఎనర్జీస్కి కనెక్ట్ అవుతుంది. అంటే నువ్వు ఎదిగిన స్థితిని మళ్ళీ కింద దించుకోవాల్సి వస్తుంది, లేదంటే వాళ్ళ స్థితిని నువ్వు కింద దించేసిన వాడు అవుతావు, ఇట్లా అవుతుంది. సో అది కూడా గుర్తుంచుకో. మీరు జాగ్రత్త పడవలసిన విషయం, మీ ఆరా నిరంతరం ప్రజలపై ప్రభావం చూపుతుందని గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైతే సాధన చేస్తామో మన కాంతి మొత్తం ఎక్స్పాండ్ అయి ఉంటుంది. మన దగ్గరలో ఉన్న వాళ్ళ మీద అది ప్రభావం చూపిస్తుంది. నువ్వు అంటే మానసికంగా కానీ బుద్ధిపరంగా కానీ ఏ ఏ రకంగా అయినా అనారోగ్యమైన, అంటే అనారోగ్యం అంటే భౌతికమైన అనారోగ్యమే నేను అనట్లేదు, అన్వాంటెడ్ థింగ్స్తో నింపుకుని ఉంటే నీ ఆరా ఎదుటి వాళ్ళని ఎఫెక్ట్ చేస్తుంది. వాళ్ళ ఆరా నీ ఆరా కలిసినప్పుడు వాళ్ళకున్న ఎమోషన్స్ నీకు వచ్చి నీకు వాళ్ళకి వెళ్ళి ఒక ఏమంటారు చాలా అన్నెసరీ థింగ్స్ అక్కడ క్రియేట్ అవుతూ ఉంటాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండు. సో అయితే ఇప్పుడు జరుగుతుంది ఏమిటంటే, మనుషులు చైతన్యరహిత ప్రవర్తన వలన అందరూ కూడా ఎరుకలు లేకుండా ఇలా ప్రవర్తించటం వల్లనే అసలు మీ వాస్తవ చైతన్యాన్ని మట్టు పెట్టుకుంటున్నారు అనే విషయం ఇక్కడ టార్కం తెలియజేస్తున్నారు. మామూలుగా ఇప్పుడు సాధనలోకి వచ్చాం. సాధన రాకముందు మనం ఎరుకలో లేకపోవటం వల్లే కదా మన జీవితాల్లో ఇన్ని అల్లకల్లోలాలు జరిగినాయి. అలాగే ప్రపంచంలో అన్ని అల్లకల్లోలాలు జరుగుతున్నాయి, ఏది కరెక్ట్గా లేదని బాధపడిపోతుంటారు. కారణం ఏంటంటే మనం కాన్షియస్గా లేకుండా చేసిన ఆలోచనలు, పనులు వల్లనే ఇదంతా జరిగింది.
సో మీరు ఇతరులను ఉదాహరణగా తీసుకుని ఆ చెడ్డ ఉదాహరణలు, చేతనారహిత ఉదాహరణలు తెలియచేశారంటే వారు దాన్నే పట్టుకుని వాళ్ళు ఆ మార్గంలోనే వెళ్తారు. కనుక నువ్వు కాన్షియస్గా ఉండి నువ్వు కాన్షియస్ మాటలే మాట్లాడుతూ, విశ్వంతో కనెక్ట్ అయిన మాటలే మాట్లాడుతూ చేతలే చేస్తున్నప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా తెలియకుండా మళ్ళీ నీకు అట్రాక్ట్ అయ్యి వాళ్ళు కూడా సరైన మార్గంలోకి వస్తారు. అలాగే కొన్నిసార్లు మీ ప్రవర్తన ద్వారా ఎదుటివారి జీవితాన్ని వెలిగిస్తావు లేదా వారి జీవితాన్ని నాశనం కూడా చేస్తావు అనేది గుర్తుపెట్టుకో. ఏదైనా అలాగే మళ్ళా మీ దగ్గర ఏదైనా సమస్య ఎదురైనప్పుడు దానిని దాటవేస్తున్నావా, వెంటనే దానిని పరిష్కరిస్తున్నావా గుర్తించుకో. ఇమ్మీడియట్గా నువ్వు పరిష్కరించి అక్కడి నుంచి వెళ్ళావంటే అది నీకు క్యారీ ఫార్వర్డ్ కాదు. అక్కడ ఒకళ్ళు ఎవరో వాళ్ళు ప్రశ్న వేశారు, నువ్వు సభ సభలో ఉండగా వారికి ఒక విషయాన్ని నువ్వు తెలియచేసి దాన్ని శాంతపరిచి వెళ్ళగలిగినప్పుడు అది శాంతం అవుతుంది. లేదంటే అది చిలవల పలవలుగా చూడండి, ఒక్కొక్కటిసారి టీవీలోనో ఎట్లోనో వచ్చేస్తే ఎట్లాగా సినిమాల్లో చూస్తుంటే అందరికీ పబ్లిక్ అయినట్టు ఆ వైబ్రేషన్స్ మన జీవితాల్ని, వాళ్ళ జీవితాల్ని, ఆ ఇద్దరి మధ్యలో కాన్వర్జేషన్ విన వారందరి జీవితాల్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. సో వీటిలో ఏం చేసినా దాని ప్రభావం పరిసరాలపైన, మరి సంఘం పైన, ఆ తర్వాత గెలాక్సీ పైన, విశ్వం దాకా కూడా వెళ్తుంది. కనుక నువ్వు చాలా జ తస్మాత్ జాగ్రత్త. సో మనం ప్రజలకు మేల్కొల్పడానికి వచ్చాం. మేల్కొల్పడం అంటే సమాధానం. అంటే సమాధానం అంటే ఆన్సర్ చెప్పడం కాదు, వారి యొక్క ఆ స్థితిని శాంతపరచడం. సమాధానపరచడం అంటే ఆ శాంతపరిచే స్థితికి నువ్వు వాళ్ళని తీసుకురాగలిగే స్థితి నీ దగ్గర ఉంచుకో అని చెప్తున్నారనమాట. అలాగే ప్రజలకు మనం ఏ విధమైన ముద్రలను ఇస్తున్నామో, ఇంప్రెషన్స్ ఇస్తున్నామో అది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. దానికోసం ఈయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. వాళ్ళ తండ్రి గారు వల్ల తనకు వచ్చిన ఇంప్రెషన్ ఏంటి అని తెలియజేశారు. అందరూ తల్లిదండ్రులు ఇలాంటి ఇంప్రెషన్స్ ఇస్తే అసలు జీవితం అందరి బా అద్భుతంగా ఉంటాయి. సో ఆయన చిన్నతనంలో వాళ్ళ తండ్రి గారు కళ్ళు మూసుకుని కూర్చునేవారంట. ఈయన ఆయన కళ్ళు తెరుచుకున్నాక ఒకసారి అడిగారంట, నాన్నగారు మీరు కళ్ళు మూసుకుని ఏం చేస్తున్నారంటే, నాయన నేను ధ్యానం చేస్తున్నాను. ధ్యానం చేయటం వల్ల ఏంటి లాభాలు నాన్నగారు అనేటప్పుడు ఆయన చెప్తారు, నా భౌతిక శరీరాన్ని, మానసిక శరీరాన్ని, ఉద్వేగాలను, మనసును అన్నిటినీ శాంతపరుచుకుంటూ తద్వారా నేను ధైర్యాన్ని, సాహసాన్ని, సృజనాత్మక భావాన్ని పెంపొందించుకుంటున్నాను అని చెప్పారంట. అంటే ఆయనలో ఏ ఇంప్రెషన్ ఇచ్చారు? ధ్యానం చేస్తే నా యొక్క emotional body, mental body, physical body అంతా కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. తర్వాత నాలో ధైర్యం, సాహసం, క్రియేటివిటీ అంతా వస్తుంది అని తెలుసుకున్నారు. సో అలా అని ఆ ఇంప్రెషన్ ఉండే ఉంది కానీ మళ్ళీ ఆ నాన్నగారినే ఫాలో చేయలేదట. పైగా ఆయన తన యొక్క ఓన్ క్రియేటివ్గా తను ఎలా సాధన చేయొచ్చో అలాంటివన్నీ తెలుసుకుని తను ఎదుగుతూ అదే మార్గంలో వెళ్తున్నప్పుడు, ఓహో నా బిడ్డ చక్కటి మార్గంలో వెళ్తున్నాడు కాబట్టి నేను ఇంకా మరింత గైడెన్స్ ఇచ్చి వారికి మంచి గురువుల దగ్గరికి పంపించి ఇంకా చక్కటి సాధన చేయడానికి నేను ఉపయోగపడదాము అనుకుని ఆ తండ్రి కూడా ఆ బిడ్డకు మంచి అవకాశాలు కల్పిస్తారు, చక్కటి గురువుల దగ్గరికి పంపిస్తారు. సో అలా ఒక ఇంప్రెషన్ నువ్వు నీ యొక్క బిడ్డకే కాదు, ఆ బిడ్డ వల్ల ఎంతో ప్రపంచంలో ఎంతో మందికి ఉపయోగపడేలా చేశారు కదా ఆ తండ్రి. అలాగే మనం తల్లిదండ్రులుగా మనం ఏ ఇంప్రెషన్స్ ఇస్తున్నాము, లేదంటే ఒక మిత్రుడిగా ఎలాంటి ఇంప్రెషన్స్ ఇస్తున్నాము, ఒక సంఘంలో ఒక సమాజ పౌరుడిగా ఎలాంటి ఇంప్రెషన్స్ ఇస్తున్నాము, ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకొకటి చెప్తారు, కొంతమంది ఇంత చేయగానే ఎంతో ప్రజ్ఞ, నేను ఎంత గొప్ప పని చేశానని తెలియచేసుకుంటూ ఉంటారు కదా. కానీ ఇక్కడ టార్కం సిరిడారన్ గారు వారి గురువు గారి గురించి చెప్తున్నారు, ఇక్కడ పేరు మెన్షన్ చేయలేదు. ఆయన ఒక కార్లు తుడిచేవాడిగా మరి అలాంటి పనులు అన్నీ చేసుకుంటూ ఒక కార్ షెడ్ నడుపుతూ కార్లు బాగు చేసుకునే ఆ పని చేసుకుంటూ ఆ కార్ షెడ్ని అంతా కడుక్కుంటూ అలా రాత్రి వరకు ఒంటి గంట వరకు చాలా ఎక్కువ శ్రమపడి పనిచేసేవారంట. కానీ వారు మళ్ళా పొద్దున్న ఐదు గంటలకే లేచి మరి ఒక ఆశ్రమాన్ని నడుపుతూ ఎంతోమంది శిష్యులకి బోధన చేస్తూ ఇంత బిజీ షెడ్యూల్లో ఆయన నూట యాభై కంటే ఎక్కువ పుస్తకాలను కూడా రచించారంట. అవి కూడా దివ్య జ్ఞానాన్ని, మామూలు పుస్తకాలు నవల్స్ కాదు, వాళ్ళు రాసింది విశ్వం నుండి వస్తున్న జ్ఞానాన్ని స్వీకరిస్తూ, అంటే ఎలాంటి పని చేస్తున్నావు అనే దానికి సంబంధం లేదు, నువ్వు ఎంత ఇన్నర్తో కనెక్ట్ అయ్యి ఉన్నావు, ఎంత యూనివర్స్తో కనెక్ట్ ఉన్నావు అది చాలు. భౌతికమైన విషయాల మీద గొప్పవాడిని అనుకుంటే ఏమీ అవసరం లేదు, ఎలాంటి పని చేస్తున్నా నువ్వు జ్ఞానానికి అర్హుడివే, తీసుకోగల శక్తి నీ దగ్గరుంటే చాలు అంటారు. అందుకే మనకి ఎగ్జాంపుల్ రత్నాకరుడు వాల్మీకిగా మారాడంటే అంతకుముందు జన్మలో సారీ జన్మలో కాదు, అంతకుముందు సమయంలో ఆయన తెలియకుండా అజ్ఞానంలో పని చేసినారు. కానీ ఒకసారి తెలుసుకున్నాక ఎంత గొప్ప సాధన చేశారంటే దివ్య జ్ఞానాన్నే తీసుకుని ఆది కావ్యాన్ని రచించేశారు. అట్లా ఉంటుందన్నమాట. మీరు ఏం బోధిస్తున్నారనేదే చాలా ముఖ్యమైన విషయం. మీరు నిర్భయత్వాన్ని బోధించాలి, పరిస్థితులను చూసి పారిపోకండి అని తెలియజేయండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఇక తండ్రి ఈయన ధ్యానం చేస్తే ఏమొస్తుందని చెప్పారు? ధైర్యం వస్తుంది, సాహసం వస్తుందని చెప్పారు కదా. అలా నువ్వు కూడా ఆ నిర్భయత్వాన్ని బోధించు, నువ్వు కూడా నిర్భయంగా ఉండు. ఎందుకంటే ఎన్నోసార్లు మనం ఒక మంచి పని చేస్తానికి వెళ్తున్నామంటే నలుగురు నాలుగు మాటలు అంటారు, అయినా నువ్వు ఏది చేయాలనుకున్నావో దానికి నువ్వు ధైర్యంగా ముందుకెళ్తేనే కదా, సాహసం చేస్తేనే కదా నువ్వు సక్సెస్ అవుతావు. అది తెలియజేస్తున్నా. అక్కడే ఆగి మీరు దానిని అదుపు చేయాలని చూడకండి. ఏదైనా ఒక సిచ్యుయేషన్ వచ్చింది, దీన్ని నేనే హ్యాండిల్ చేసేస్తాను అనుకుంటూ ఏమీ ఇది అవ్వకండి, ధైర్యంగా ఉండండి చాలు. నేను సాహసాన్ని మా తండ్రి వద్ద నుంచే నేర్చుకున్నాననే ఆ విషయాన్ని ఆయన ఇక్కడ చక్కగా తెలియచేశారనమాట.
సో చాలామంది టీవీలు చూస్తూ, పేపర్లు చూస్తూ ఆ ఇంప్రెషన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొన్ని సీరియల్స్లో ఏదో మనం చూసే ఆల్మోస్ట్ తెలుగు సీరియల్స్లో అత్తా కోడళ్ళు లేకపోతే ఇలాగా ఇవన్నీ ఉంటాయి. ఈ ఇంప్రెషన్స్కి మీరు లోను కాకండి. మీరు మీ దివ్యత్వంతో కనెక్ట్ అయ్యి ఉంటే మీరు ఏమి చెయ్యాలో ఏమి చూడాలో అదంతా ఎరుక మీలోకి వస్తుందని తెలియజేస్తున్నారండి. మరి చక్కటి ఈ టాపిక్లోంచి మనం బోధనకు సంసిద్ధత అనే మరొక టాపిక్కి మారుదాం. సో బోధించటం అంటే మనుషుల చైతన్యాన్ని విస్తరించటం, మనల్ని మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళటానికి ఒక బోధన అనేది ఉపయోగపడుతుంది అనేది మనకి బాగా అర్థమైంది. అసలు ధ్యానంలో రాకముందు మనకి ఏ విషయాలు తెలియకముందు ఎలా ఉన్నామండి, కుచించుకుపోయి ఉన్నాం కదా. ఒక్కసారిగా నీలోనే అంతా ఉంది, కళ్ళు మూసుకుని కూర్చుంటే ఈ సాధనలోంచి నువ్వు బయటకు వస్తాన మాటలు విని సాధన చేసినాక ఎక్కడికి పోయినాయో అనారోగ్యాలు, ఎక్కడికి పోయినాయో, లేకపోతే మానసిక బలహీనత ఎక్కడికి పోయినాయో తెలియకుండా వచ్చింది కదా. అంటే మనల్ని మనం ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఒక బోధన ఎంత ఉపయోగపడుతుందో అది గుర్తుపెట్టుకోండి. సో ఎదుటివారిని స్థిరంగా ఉంచటానికి, స్వీయ కృషి చేయగలవారిగా మార్చటానికి మాత్రమే నువ్వు సిద్ధం చెయ్యి. అంటే సెల్ఫ్గా ఎదగటానికే చెయ్యాలి తప్ప నీ దగ్గర అణిగిమణిగి పడిగి ఉండేవాళ్ళలాగా ఎప్పుడు చెయ్యొద్దు. అలాగే బోధన కంటే ఉపన్యాసం భిన్నమైనది. అంటే బోధన అనేది అంటే రెండు వర్డ్స్కి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తే టీచింగ్ అనే వస్తుంది. కానీ ఇక్కడ అందుకే బోధన అని తెలుగులో మన వాళ్ళు ట్రాన్స్లేషన్ చక్కగా చెప్పారు. మామూలు టీచింగ్కి బోధనకి చాలా డిఫరెన్స్ ఉంది. అంటే నార్మల్ వాళ్ళు ఏం రాస్తారో వాళ్ళు ఏముందో ఆ టెక్నాలజీకి సంబంధించిన నాలెడ్జ్ ఇస్తూ ఉంటారు. బోధన అలా అని లేదు, అది దేశమాల కాల పరిస్థితుల్లో మారిపోతుంటుంది. బోధన మాత్రం నిరంతరాయంగా సనాతనమైనది, సనూతనమైనది, ఎప్పటికీ ఉండబోయేది. కాబట్టి బోధన అనేది అంతరాత్మ అవబోధనతోటే నువ్వు చేయగలుగుతావు. మిమ్మల్ని మీరు కాలాతీత వివేక బోధన ఇచ్చేటప్పుడు ఇష్టం వచ్చినట్లు ఉండకూడదు. అలాగే మిమ్మల్ని మీరు అమ్ముకోకండి. ఈ జ్ఞానాన్ని పంచేటప్పుడు డబ్బుతో ఇంత డబ్బు ఇస్తారు కాబట్టి మీకు ఇంత జ్ఞానాన్ని ఇస్తాను, మీరు ఇవ్వలేదు కాబట్టి మీకు ఇవ్వను, ఇలా ఉంటే అది వివేక బోధన కానే కాదు. అందుకే పత్రి సారు ధ్యానానికి నిశ్శుల్కం, ఖచ్చితంగా తీసుకోనే తీసుకోకూడదనే మాటని మనకి ఇచ్చారు చూడండి పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో. సో ఫ్రెండ్స్, అక్కడ ఏదో దేశంలో ఉన్నారు, టర్కీ దేశంలో, అమెరికాలో ఉన్నారు. ఇక్కడ ఉన్న ఇప్పుడున్న పత్రిజీని వాళ్ళు ఏం కలవలేదు, కానీ వీళ్ళిద్దరు భావాలు చూడండి ఎగ్జాక్ట్గా ఒకేలా ఉంటాయి. అసలు అలాగే ఉపన్యసించడంలో మీరు దేని గురించి అయితే మాట్లాడవచ్చు, కానీ బోధనలో మాత్రం మీరు ఖచ్చితమైన నియమాలు పాటించాలి. మీరు మామూలుగా ఒక స్పీకర్గా, ఒక టీచర్గా చేస్తున్నప్పుడు మాకు ఆ లిమిటేషన్స్ ఏమున్నాయో అవి ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం మీరు దివ్య జ్ఞానాన్ని ఉన్నది ఉన్నట్లుగా మాత్రమే, సత్యం అంటే సత్యమే, కొట్టి చెప్పారు మరి గురువులందరూ, ఆ సత్యాన్ని నువ్వు తెలియచేయాలి అని చెప్పారు. సో ఇలా బోధను సంసిద్ధత అనే టాపిక్లో మనం ఎన్ని విషయాలు తెలుసుకోవాలో అన్నీ ఇంకా చక్కటి పాయింట్స్ చెప్తారు. మరి వచ్చే ఎపిసోడ్లో ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాము. మరి అంతవరకు గ్రంథాలయానికి మరి విరామం ఇద్దాం. Thank you friends.